ఎప్పుడు ఏదైనా సింపుల్ మార్గం ఉన్నా కానీ కష్టమైన మార్గం ఎంచుకుంటాను, మరి ఎందుకో ఏంటో తెలీదు. ప్రతి దాంట్లో సుఖపడిపోతే మాత్రం ఫుల్గా, లేదంటే కనుక బాగా కష్టపడ్డాం. ఇంకా నేనే కష్టపడతారంత, ఇంకెవడు పడలేనంత పడతాను. ఈ కొండపైకి కూడా కరెంటు వైర్లు ఉన్నాయి. ఇంతగా బీచ్ ఎక్కడ ఉంది? సూర్యుడు ఇక్కడ సైజ్ అయితే చాలా ఎక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈడెవడు ఆడుకుంటూ వెళ్తున్నాడు. ఓహో, ఆ గొర్రెల కాపలా కాస్తుంది ఈడే అనమాట. ఇప్పుడు కరెక్ట్ రూట్కి వచ్చామన్నమాట. చాలా బాగుంది అసలు వ్యూ. మన కోసమే వస్తున్నారు వాళ్ళు. సలాం వాలేకుమ్.
Salam alaikum.
Okay.
My name is Islam. My name is Arsen.
Nice. వీళ్ళు ఈ బాటిల్స్ ఇవన్నీ కూడా చెత్త అదంతా కలెక్ట్ చేస్తున్నారు. మేబీ ఇవన్నీ తీసుకెళ్ళి సిటీలో అమ్ముకుంటారేమో. Selling money?
Yeah, money, money, money.
Okay okay okay. Beach, beach, beach ఎక్కడరా? బీచ్. మీరు మీ భాషలో మాట్లాడుతుంటే నేను నా భాషలో మాట్లాడుతున్నా. ఈ అమ్మాయి కూడా వచ్చేసింది. ఈ అమ్మాయి ట్రాన్స్లేటర్ చేస్తుంది. పాపం ఎంత మంచి మనసు ఆ అమ్మాయి. అమ్మాయి కూడా iPhone. Are you a blogger? Yeah, I'm a blogger, YouTuber. <laughs> ఫోన్లే, చిన్నపిల్లలు ఇట్లా ఆ డబ్బాలు అవన్నీ తీసుకెళ్ళి అమ్ముకొని డబ్బులు సంపాదిద్దాం అనుకుంటున్నారంటే మంచి విషయం. Excuse me, how many subscribers do you have? 1 million. Bye రా పిల్లలు, జాగ్రత్త. Come on, these all are for you. అన్నీ తీసేసుకోండి, పీక్కోండి.
Можно? Ой. Эй,
మ్యాగ్నెట్గా అంటుకుపోయింది. అరే నేను అరే అరే కొంచెం నిదానంగా తీసుకోండి రా.
Человека берете деньги?
ఓరే ఓరే మీ
Тут ровно 10.
ఇది నాదిరా. ఓకే Enjoy.
Okay.
మనకి చిల్లర ఎంత అండి? మహా అయితే ఒక 70 రూపాయలు 80 రూపాయలు ఉంటాయి. I will show you the way to. Oh yeah yeah, thank you thank you. ఇంకేంది, మంచిగా అమ్మాయి కూడా ఉంటే నిజంగా గ్రేట్ అండి బాబు. ఇక్కడ it's just cold there. Yeah yeah, very cold. అయినా మీకు అలవాటే కదా <laughs> ఎంత చల్లంగా ఉన్నా కానీ. పాప మా చిల్లర ఇచ్చేసరికి ఎంత ఆనందంగా ఫీల్ అయ్యారు. ఇంకా ఉంటే బాగుండేది. They are fools. ఓహో, it's okay. Kids kids okay. అంటే వాళ్ళ దేశంలో పిల్లలు చేసిన తప్పుకి ఈవిడైతే సారీ అంటే వాళ్ళు ఫూల్స్ అన్నట్టుగా చెప్తుంది. లొకేషన్ చూడండి నిజంగా ఎంత అద్భుతంగా ఉందో. Yeah, no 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 no. అంత రంగుతో ఉంటారు కాబట్టి తెల్లంగా వాళ్ళు ఏ బట్టలు వేసుకున్నా కానీ బాగుంటారు. ఈ అమ్మాయి చూడండి ఎంత బాగుందో, అసలు అద్భుతం. ఓకే, ఇటు ట్రెక్ చేసుకుంటే వెళ్ళాలన్నమాట. కష్టమే అండి వెళ్ళడం, తేడా వస్తే ఇంకంతే పరిస్థితి. పాప ట్రాన్స్లేటర్లు అంత కష్టపడుతుంది ఈ అమ్మాయి. That's how to go there, path down. I just need to go home. Oh okay okay okay.
Вот так.
Спасибо.
Bye bye.
Bye bye. And your name?
Alina.
Alina. Bye bye.
Bye bye.
Yeah. ఎట్లా పోతామరా బాబు.